గిరిజనుల జీవన ప్రమాణాలు పెరిగేలా అధికార యంత్రాంగం పనిచేయాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. వారి ఆదాయ మార్గాలు పెంచేలా ప్రత్యేక అభివృద్ధి కార్యక్రమాలను రూపొందించాలని అధికారులను సూచించారు. మంగళగిరి క్యాంపు కార్యాలయం నుంచి అల్లూరి జిల్లా అధికారులతో పవన్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఆదివాసీలకు జీవనోపాధి మార్గాలు పెంచాలన్నారు. అందుకోసం పకడ్బందీ ప్రణాళికను అమలు చేయాలని ఆదేశించారు. గిరిజన ఉత్పత్తుల తయారీ, మార్కెటింగ్, ఎకో టూరిజం, పర్యాటకం వంటి కీలకమైన అంశాలను ప్రాతిపదికగా తీసుకుని గిరిజన యువతలో నిరుద్యోగ సమస్య లేకుండా చేయాలన్నారు. నిత్యం గిరిజనులతో మమేకమై విభిన్న మార్గాల్లో ఎలా ఆదాయం పొందాలో యువతకు తెలియజేసి వారిని ఎంటర్ప్రెన్యూర్స్గా తీర్చిదిద్దాలన్నారు. ఏజెన్సీ ప్రాంతాల్లో సినిమాలు, సీరియల్ షూటింగ్ జరిగేలా ప్రోత్సహించాలన్నారు. ఉపాధి హామీ పథకం ఉద్యాన పంటలకు అనుసంధానం చేయడం ద్వారా మంచి ఫలితాలు వస్తాయని డిప్యూటీ సీఎం సూచించారు. వాటిపై మరింత దృష్టి సారించి వివిధ రకాల పనులకు ఉపాధి హామీ పథకం అనుసంధానం చేయాలన్నారు. ప్రకృతి సంపదకు నష్టం వాటిల్లకుండా ఏజెన్సీ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని, అందులో గిరిజనులను భాగస్వామ్యుల్ని చేయాలని పవన్ ఆదేశించారు.